ఏదో కుంటూనే ఉంటారు.
అంబేద్కర్ని పట్టుకోండి.
ఆహా, మీ ఇద్దరు ఈ మధ్య.
అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ అంబేద్కర్ జయంతి మా నాతో విగ్రహాలు చాలా మంది చేస్తున్నారు. ఆ, ఆంధ్ర భవన్ లో గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం గా ఉన్న టైంలో కాంస్య విగ్రహం, ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం అంబేద్కర్ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ టైం నుంచి కూడా రెగ్యులర్ గా నాకు ఆ, అంబేద్కర్ విగ్రహాలు ఇంచుమించు రెండు వేల పైన నేను చేసి ఉంటాను. ఆ, చాలా వరకు కూడా ఇంచుమించు ఎనిమిది వేల విగ్రహ విగ్రహాల వరకు మనిషి విగ్రహాలు అయితే దేవత మానవత విగ్రహాలు ఆల్మోస్ట్ చాలా విగ్రహాలు నేను ఎనిమిది వేల విగ్రహాలు చేస్తుంటాను. ఒక అంబేద్కర్ విగ్రహాలు నేను రెండు వేల వరకు చేస్తుంటాను. ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో వచ్చేటప్పటికి మూడు విగ్రహాలు ఫైబర్ విగ్రహాలు, మూడు విగ్రహాలు కాంస్య విగ్రహాలు వెళ్తున్నాయి. ఈ ఇది వైజాగ్, విజయనగరం అండ్ వేరే కాకినాడ ప్లేసెస్ లో పెట్టడం అనేది జరుగుతుంది. వారు నాకు ఫోన్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తే నేను చేయడం అనేది జరుగుతుంది.